ఇరిగేషన్ శాఖ మంత్రిగా మీ పనితీరు జీరో, పోలవరం పూర్తి చేయలేకపోయారు. ఈ ఫ్లాని కప్పిపుచ్చుకోవటానికి ట్వీట్లతో, ప్రెస్ మీట్లతో, నానా హడావుడితో, అప్పుడప్పుడు డ్యాన్సులతో కవరప్ చేస్తూ ఉంటారనేటువంటి విమర్శ మీ మీద ఉంది.
నేను విమర్శ సహజంగా ఉంటే సార్, పోలవరం కంప్లీట్ చేయలేదు. ఎవరు కంప్లీట్ చేశారే? ఇంతకుముందు నాలుగన్నా ముందు చాలామంది ఇరిగేషన్ మంత్రులు ఉన్నారుగా, ఎవరు కంప్లీట్ చేశారు పోలవరం? నేను కొత్త కాదుగా. పైగా ఇంకో విషయం చెప్తున్నా నేను చాలా ధైర్యంగా, చాలా బోల్డ్గా, పోలవరం ఇప్పుడు కంప్లీట్ కాదు అని చెప్పినటువంటి మొదటి ఇరిగేషన్ మంత్రి నేను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కాదు చెప్పాను, ఫ్యాక్ట్.
ఒప్పుకుంటాను, చెప్పారు మీరు.
దీనికి కారణం తెలుగుదేశం అని చెప్పాను. ఇది రాజకీయ ఆరోపణ అనుకుంటే చాలా పొరపాటు. తెలుగుదేశం చేసినటువంటి తప్పుల వలన ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యమవుతుంది, నిరూపిస్తాను చెప్పాను, మొత్తం అంతా చూపించి చెప్పాను నేను. కాకపోతే ఇదేదో రాజకీయ విమర్శ, చంద్రబాబు నాయుడిని విమర్శించడానికి విమర్శ అన్నాను. నేను చిత్తశుద్ధిగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ చేసిన తప్పిదాలు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు పోలవరం పోలవరం అని ఏదో వారం పెట్టాడు, వెళ్ళి తిరిగి వచ్చి ఏంటంటే నాకు అర్థం కాదు, కొంతమందికి అర్థం కాదు, మీకు కూడా తెలియకపోవచ్చు.
ఎన్నైనా కవర్డప్ స్టేట్మెంట్స్ ఇవ్వచ్చు.
నేను ఒక మాట చెబుతాను, మీకు కూడా తెలియకపోవచ్చు. డయాఫ్రమ్ వాళ్ళు వేశారు, కాఫర్ డ్యాములు వేయలేదు.
అవును,
వాటి గురించి మీకు అవగాహన ఉందో లేదో నాకు తెలియదు.
ఉంది, అవగాహన ఉంది.
నాకైతే ఇంతకు ముందు లేదు, అందుకని చెబుతున్నా. చాలామందికి తెలియదు, నాకు కూడా తెలియదు. నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత తెలుసుకున్నాను డయాఫ్రమ్ వాల్ అంటే ఏంటి, కాఫర్ డ్యాములు అంటే ఏంటి, స్పిల్వే అంటే ఏమిటి అని నేను తర్వాత తెలుసుకున్నాను.
ఇరిగేషన్ మంత్రి అయినప్పటికీ కూడా క్యూసెక్కులకి టీఎంసీలకి మీకు తేడా తెలియదని చెప్పి విమర్శిస్తూ ఉంటారు చాలా మంది.
ఏదైనా
నిజమేనా? వీటిపైన మంచి అవగాహన అయితే తెచ్చుకున్నారా ఇప్పుడు?
100% అవగాహన తెచ్చుకున్నాను. ఇంకా తెచ్చుకోవాల్సింది చాలా ఉండొచ్చు, that is a different matter. ఉన్న మాట్లాడటానికి చాలామంది అంటారు, that is a different, I don't care also. నా వృత్తి ధర్మాన్ని, రాజకీయంగా నా ధర్మాన్ని, మంత్రిగా నా ధర్మాన్ని నిర్వర్తించటంలో నా ఆత్మసాక్షిగా నేను ముందుకు వెళతాను, తెలుసుకుంటాను, తెలియని విషయాన్ని కూడా తెలుసుకుంటాను. తెలవకపోతే భేషజం పోను, తెలియదు అని చెప్తాను, నేర్చుకుంటాను. That's all.